Audio Jungle.
All the best Babu. మా సోదరుడు హసి కలీం బేగ్ గారి కుమారుడు హసీం బేగ్ గారు వారు చేసినటువంటి పార్టీకి సేవలను గుర్తించి రాష్ట్ర Telugu Desam party minority finance corporation director చేయడం మా అందరికీ చాలా సంతోషకరం. Machilipatnam నియోజకవర్గంలో మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు వారు పోషించినటువంటి సేవలను గుర్తించి గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో ఆనాడు సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీకి ప్రతి కార్యకర్తకి సభ్యత్వం చేయాలన్నప్పుడు ఆయన డివిజన్లో ఉన్నటువంటి ఓట్లు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలతో చేసినటువంటి ఘనత హసీం బేగ్ గారిది. అలాగే పార్టీ ఏ కార్యక్రమం పిలిపించినా కూడా బాదుడే బాదుడు, ఇదేమి కర్మ రాష్ట్రానికి అనేక కార్యక్రమాలు ఇచ్చినప్పుడు ఆయన అన్నీ కూడా సంతృప్తిగా సంతోషకరంగా వందకి వంద శాతం పూర్తి చేశారు. అటువంటి పూర్తి చేసినటువంటి నాయకుడికి తెలుగుదేశం పార్టీ గుర్తించి గౌరవ మంత్రివర్య కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో మచిలీపట్నంలో మైనార్టీ సోదరుల తరఫున హసీం బేగ్ గారికి ఒక రాష్ట్ర స్థాయి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పదవిని ఉపయోగించి మచిలీపట్నం నియోజకవర్గంలో ఉండేటువంటి మైనార్టీ సోదరులకి, అట్లాగే మైనార్టీ సోదరీమణులకి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నవారో వారందరికీ కూడా వివాహాల సమయం వచ్చినప్పుడు ఇతర సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయాలు, అట్లాగే మరి క్రిస్టియన్ సాంప్రదాయాలు వేరుగా ఉంటాయి. అది నిదానంగా మనం మన కుమార్తెకి వివాహం చేస్తే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఏదైతే ఇవ్వాల్సిన లాంఛనాలన్నీ కూడా మనం ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మ ముస్లిం మైనారిటీలో వచ్చేటప్పటికి ఎంతటి వారైనా సరే వివాహం జరిగే సమయానికే వారు ఏమైతే ఇవ్వాలనుకుంటారో ఆ లాంఛనాలన్నీ కూడా పూర్తి చేసి పంపించాల్సిన అవసరం. అది సామాన్యులకి, పేదవారికి అది చాలా కష్టం. ఆ విషయాన్ని గుర్తించి గౌరవ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దుల్హన్ అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టి పేదవారి పెళ్లికి ఉపయోగపడేట్టుగా ఆ రోజుల్లో యాభై వేలు పెళ్లికి ఇవ్వడం జరిగేది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని ఎక్కడ పెట్టిందో లేని పరిస్థితి ఉంది. ఈనాడు తిరిగి వీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి గౌరవ కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో ఆ విషయాన్ని గుర్తు చేసి తిరిగి మళ్ళీ పునరుద్ధరించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేసి పేద ముస్లిం మధ్య తరగతి కుటుంబాలకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మైనారిటీ గురుకుల పాఠశాలలు ఉంటాయి, ఆ పాఠశాలకు మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మసీ మసీదులు అట్లాగే దర్గాల్ని ఎప్పటికప్పుడుగా సుందరీకరించి నవీకరించుకోవటం, అలాగే మౌజాన్లు అట్లాగే ఇమాములకి గౌరవ వేతనాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది ఇచ్చి అట్ట మొట్టమొదటిగా దేవాలయాల్లో ఆ సంప్రదాయాన్ని ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ పథకాలన్నీ కూడా ప్రజలకి నేరుగా మైనార్టీ వర్గాలకు అండగా ఉండాలి. మైనార్టీ వర్గాలే కాదు, ఇతర మా వర్గాలు కూడా వీరికి ఉన్నటువంటి పరిచయాన్ని ఉపయోగించి మచిలీపట్నం అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారిని సన్మానం చేసి మా మిత్రుడు మా ఇంటికి వచ్చినందుకు ఈ రోజున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటాను.
ఈ రోజున మరి నాకు హసీం బేగ్ అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా ఆ నాన్నగారు కలీం బేగ్ గారితో మా ప్రయాణం. హసీం బేగ్ అప్పుడు చదువుకునే వయసు, మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అప్పటి నుంచి బాబా బాబా అని పిలుస్తాం అలవాటు. అలాగే మేము కూడా మా పిల్లలతో సమానంగా మా పిల్లల్ని ఎలా అయితే ఉన్నారో అలాగే మా పిల్లల్ని కూడా చూసుకోవాలన్న సంకల్పం మాకు ఉండేది. ఆ విధంగానే మరి ఇప్పుడు హసీం బేగ్ మరి వాళ్ళ రాష్ట్ర స్థాయికి ఎదిగి మరి పార్టీ అంటే క్రమశిక్షణ, పార్టీ ఏ పని అప్పు చెబితే ఆ పని పూజ తప్పకోకుండా వెనకాల కార్యకర్తలతో పాటు సమానంగా నడుస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా సభ్యత్వంలోనే ఉండే, సూపర్ సిక్స్ పథకాలు ఉండే, ఏ అయినా సరే అప్పి చెప్పిన పనిని ఈ బందరు నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ తూజా తప్పకుండా చేసింది ఎవరు ఉన్నారంటే ఒక హసీం బేగ్ ఒక్కడే. అలాంటి కార్యకర్తను కూడా మరి మా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి రాష్ట్ర పదవి ఇచ్చారంటే పనిచేసే వాళ్ళకే పదవి అనేది ఒక నిదర్శనంగా ఆయన తీసుకున్నాడు. మా అలాగే వార్డులో కూడా మరి మన లోకేష్ బాబు వచ్చినప్పుడు మరి ఉత్తమ కార్యకర్తల కింద అవార్డులు కూడా ఈ వార్డులో ఇస్తాం జరిగింది. అలా ఈ వార్డులో ఇచ్చినట్టుగా టౌన్లో మరి ఏ వార్డులో ఇవ్వలేదు. అలా హసీం బేగ్ గారి పనిని గుర్తించి ఈ విధంగా దినదినాభివృద్ధి చెందుతున్న హసీం బేగ్ మాకు ఎప్పుడూ కూడా మా మా పిల్లలతో ఒక పిల్లడి కింద నాకు సమానం. అలాంటి పదవి వచ్చినందుకు అందరికంటే నేనే ఎక్కువ సంతోషిస్తున్నాను. మరి ఇంత ఉన్నత పదవులకు వెళ్ళాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బందరు ప్రముఖులు పల్లపాటి వెంకట సుబ్రహ్మణ్యం గారి నివాసానికి నేను నా పదిహేను డివిజన్ కమిటీ మెంబర్లు రావడం జరిగింది. దాని ఉద్దే ముఖ్య ఉద్దేశం మా క్లస్టర్ ఇన్ఛార్జి పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు దాదాపుగా పాతిక వేల ఓట్లకి ఆయన ఇన్ఛార్జిగా ఉండి, అందులో నేను ఒక యూనిట్ ఇన్ఛార్జిగా ఆయన దగ్గర పనిచేయటం, అదేవిధంగా మా డివిజన్లో ఏమైతే ఎమర్జెన్సీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కల్వర్ట్లు కానీ ఏవైతే ఉన్నాయో అది వెంటనే హసింబేగ్ నువ్వు రెడీ చేయి, మనం మినిస్టర్ గారితో మాట్లాడి అవి శాంక్షన్ చేసి ఆ వర్క్ అయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి నా సుబ్రహ్మణ్యం అన్న చెప్పడంతో నేను ఆ ఎస్టిమేషన్ తీసుకుని నా ఇన్ఛార్జి యొక్క లెటర్ ప్యాడ్ తీసుకుని ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంలో నా మీద ప్రేమతో ఆయన కూడా సత్కారం చేసి ఆయన ఆశీస్సులు నాకు ఇవ్వడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో మరో క్లస్టర్ ఇన్ఛార్జి గారు మా రాంబాబు బాబాయ్, అదేవిధంగా మా ఫనీ ఫనీ గారు ఇన్ఛార్జి గారు, మా ఊసన్ రాంబాబు గారు, పెద్దలు, ఈ డివిజన్ పెద్దలు కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఏదైతే అన్న బందరు శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవణ నా మీద నమ్మకంతో ఏదైతే ఆంధ్రప్రదేశ్ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఐదు మతాలకు సంబంధించిన ఈ ఫైనాన్స్ కార్పొరేషన్లో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా పెద్దలు పూజ్యులు కొనకళ్ళ నారాయణరావు గారికి, వల్లభనేని బాలశౌరి గారికి, రామకృష్ణ గారికి అందరూ కూడా నేను thanks చెప్పుకుంటూ, ఏదైతే బందర్ ప్రజలు నమ్మకం మీద యాభై వేల రెండు వందల నలభై రెండు మెజార్టీ మనకి ఇచ్చారో ఆ విధంగా కొల్లు రవీంద్ర గారు కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలని, యూనిట్ ఇన్ఛార్జీలని కలుపుకొని, డివిజన్ ఇన్ఛార్జీలను కలుపుకొని అభివృద్ధి దశగా అభివృద్ధి బాటలో మమ్మల్ని కూడా పయనం చేసే విధంగా మాకు సపోర్ట్ చేస్తున్న రవణకు కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటూ, ఏదైతే ఇందాక సుబ్రహ్మణ్యం అని చెప్పినట్టుగా మన మీద నమ్మకంతో ఒక పదవి బాధ్యత ఇచ్చినప్పుడు అంతే బాధ్యతగా మనం వ్యవహరించి మనం ఎప్పుడు కూడా డౌన్ టు ఎర్త్గానే ఉండి ప్రజాసేవ చేసే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి ఇందాక కూడా సుబ్రహ్మణ్యం అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే రాబో రోజుల్లో లోకల్ ఎలక్షన్స్లో కూడా కష్టపడి ప్రతి డివిజన్ ఇన్ఛార్జ్ కూడా వాళ్ళ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎలక్షన్స్కి ముందే కొల్లు రవీంద్ర గారు వల్లభనేని బాలశౌరి గారి ఆశీస్సులతో ముందుకెళ్ళి పనిచేయాలని చెప్పి ఒక మంచి సందర్భంలో ఇందాక సుబ్రహ్మణ్యం గారు కూడా అనడం జరిగింది. అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలి అన్న నినాదంతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం నేను వార్డు డివిజన్ సమస్యల మీద వస్తే సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ సన్మానించారు, అది చాలా సంతోషం అన్న. Thank you so much.
పెద్దలందరూ కూడా thanks చెప్పుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ డివిజన్ పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తూ ఉన్నాను. Thank you so much. జై హింద్.
పేదల కష్టాలంటే ఏంటో తెలుసు. అలాంటి వ్యక్తికి మరి మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు మా గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ముందుగా మచిలీపట్నం నియోజకవర్గం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలను. ఎందుకంటే పల్ల హసింబేగ్ గారు మరి ముస్లిం వర్గానికే కాకుండా అన్ని వర్గాలకి కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా కూడా మరి నేనున్నానంటూ ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ అందరికీ అండదండలుగా ఉంటాడు. అలాంటి వ్యక్తికి మా క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు ఈరోజు వారికి పదవి వచ్చినందుకు వారి ఇంటి దగ్గర వారికి సన్మానం చేసి మరి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పల్లపాటి సుబ్రహ్మణ్యం గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. హసింబేగ్ గారు రాబోయే రోజుల్లో మరి అందరినీ కలుపుకుంటూ మరింత ఉన్నత శిఖరాలు ఎదగాలని మరి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి సన్మానం చేసిన పల్లపాటి సుబ్రహ్మణ్యం గారికి అలాగే అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.